హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి విజయవాడ సిటీ అండ్ సరౌండింగ్ ఏరియాస్లో అండి టాప్ ట్వంటీ properties అయితే మనం చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా అండి bank auctionలో వస్తున్నాయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. మనం ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ రాదండి. అన్నీ కూడా చాలా మంచి ప్రైస్కి వస్తున్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ ప్రాపర్టీ సంబంధించిన అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే కనుక వెంటనే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. అలాగే మన ఫస్ట్ ప్రాపర్టీ చూసేద్దాం. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి ఇదైతే కనుక. ఇది ఒక two B H K flat అండి. చూడొచ్చు లొకేషన్ చుట్టుపక్కల. ఇది లొకేషన్ వచ్చేసి నిడమానూరు అండి. సెవెన్ సిక్స్టీ టూ ఎస్ఎఫ్టీతో వస్తుంది ఫ్లాట్ అయితే. ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ అండి, వెస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. మీరు కింద సెల్లార్ చూడొచ్చు. బైక్ పార్కింగ్ ఉందండి ఇక్కడ ఓన్లీ. దీనికి bank auction లాస్ట్ డేట్ వచ్చేసి అండి ఎనిమిదో తారీఖు అండి, ఫిబ్రవరి ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అండి దీనికి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి ఇరవై ఎనిమిది లక్షలు అండి, ట్వంటీ ఎయిట్ ల్యాక్స్. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన విజిటింగ్ పేపర్స్ అన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తుంటామండి. ప్రజెంట్ అయితే ప్రాపర్టీ సీజ్ చేసి ఉందండి, మీరు లోపల చూడలేరు. చాలా మంచి ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోవద్దు, చూడొచ్చు. ఇంకా అలాగే మన సెకండ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన రెండో ప్రాపర్టీ. ఇది వచ్చేసి ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి రాజరాజేశ్వరిపేట అండి, విజయవాడ. మనకి ఇది చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి రెండు వందల తొంభై ఒక గజాలు అయితే ఉందండి ల్యాండ్. వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉంటుందండి, చూడొచ్చు మీరు. చూడొచ్చండి, చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇక్కడ గజం వచ్చేసి అండి పద్నాలుగు వేల ఐదు వందలు అండి. ఒక గజం వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు పడుతుందండి. ఇది bank auction ప్రాపర్టీ అండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది అన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తుంటామండి. మన మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇక్కడ చూడొచ్చు మన మూడో ప్రాపర్టీ.
ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఇది లొకేషన్ వచ్చేసి mangalagiri అండి. mangalagiriలో కొత్తగా కడుతున్న ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఉంది కండి, దాని దగ్గర వస్తుందండి. మీరు మ్యాప్లో కూడా చూడొచ్చు. అది రెడ్ మార్క్ ఉన్నది మన lands అండి, మనం చూపించే lands. ఇది వచ్చేసి వెస్ట్ బైపాస్ అంటారు కానీ విజయవాడ వెస్ట్ బైపాస్ అదండి, దాని పక్కనే వస్తుంది lands కూడా. మీరు ఎక్కడ చూడొచ్చు, ఇది క్రికెట్ స్టేడియం అండి. మన క్రికెట్ స్టేడియం దగ్గరే వస్తుంది mangalagiri. ఇంకా ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ అండి, Mangalagiri railway station, Mangalagiri main road అండి, చూడొచ్చు, ట్రంక్ రోడ్ అంటారు కండి. సో ఈ ప్రాపర్టీ అండి అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. మీరు చూస్తున్నారు కండి, ఇదే అండి ప్రాపర్టీ. ఐదు వందల గజాలు అయితే ఉందండి ఇక్కడ, ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఈ లొకేషన్లోనే ఉందండి. పక్కనే కూడా మనకి క్రికెట్ స్టేడియం కూడా కనిపిస్తూ ఉంటుంది, చూడొచ్చు. అదేనండి క్రికెట్ స్టేడియం, కొత్తగా కడుతున్న క్రికెట్ స్టేడియం అండి. దాని పక్కనే మనకి lands వచ్చినాయండి. చాలా మంచి ప్రైస్కి అయితే వచ్చినాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఆపర్చునిటీ చాలా రేర్గా వస్తుందండి. ఐదు వందల గజాల ల్యాండ్ అండి. మీరు నార్త్ ఫేస్ అయితే రోడ్డు ఉంటుంది చూడొచ్చు, ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇదే మంచి ఛాన్స్ అండి, బాగా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి. సో ఈ ప్రా ఈ ప్రాపర్టీ bank ఆక్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి పన్నెండో తారీఖు అండి. ఎక్కువ టైం కూడా లేదండి. వీలైనంత త్వరగా మమ్మల్ని సంప్రదిస్తే ప్రాపర్టీ సంబంధించిన విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తుంటామండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి, గజం ఇరవై ఒక్క వేలు అండి. ఒక గజం వచ్చేసి ఇరవై ఒక్క వేలు అండి. చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మన నాలుగు ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, మన ఫోర్త్ ప్రాపర్టీ ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. చాలా బాగుంది house. ఇది లొకేషన్ వచ్చేసి మధురా నగర్ అండి, విజయవాడ మధురా నగర్లో వస్తుందండి. ఇక్కడ నూట ఇరవై గజాలతో అయితే ఉందండి house, one twenty square yards అండి. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది house అయితే. మీరు రోడ్డు కూడా చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది bank ఆక్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి పన్నెండో తారీఖు లాస్ట్ డేట్ అండి దీనికి. మీరు ఏరియా కూడా చూడొచ్చండి, చాలా పీస్ఫుల్గా బాగుందండి జీ ప్లస్ వన్ house. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి యాభై తొమ్మిది లక్షలు అండి, ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ house అయితే చూడొచ్చు. మన ఫిఫ్త్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, మన ఫిఫ్త్ ప్రాపర్టీ ఇది ఒక జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి.
ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి, కొండపల్లిలో అండి, విజయవాడ. ఇది ఎస్బీఐ bank ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి ఈ house అయితే కనుక. అరవై ఏడు గజాల్లో అయితే ఉందండి ఈ house. మనం లోపల చూద్దాం వెళ్ళి. వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది, అరవై ఏడు గజాలు అండి వెస్ట్ ఫేసింగ్. డోర్ చూడొచ్చండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. మరి మనకి bank ఆక్షన్లో లాస్ట్ డేట్ వచ్చేసండి పదమూడో తారీఖు అండి, ఫిబ్రవరి ఫిబ్రవరి పదమూడో తారీఖు లాస్ట్ అండి దీనికి bank auction ప్రైస్. Bank ఆక్షన్లో లోపల చూడొచ్చు. ఇది హాల్ అండి, సీలింగ్ వచ్చేసింది, బాగుంది కూడా. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి ముప్పై ఆరు లక్షలు అండి, థర్టీ సిక్స్ ల్యాక్స్. ఇది బెడ్రూమ్ కింద వస్తుందండి, చూడొచ్చు, బాగుంది కూడా. ఇల్లు కూడా చాలా సఫిషియంట్ ప్రైస్ అయితే ఉందండి. సీలింగ్ వచ్చేసింది ఆల్రెడీ, చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మన సిక్స్త్ ప్రాపర్టీ అయితే చూసేద్దామండి. చూడొచ్చు, ఇది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది ఇది. లొకేషన్ వచ్చేసి గుంటుపల్లి అండి, విజయవాడ. లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఈ ఫ్లాట్ అయితే కనుక. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారండి, లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ ఒక టూ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. లాస్ట్ డేట్ వచ్చేసి పన్నెండో తారీఖు అండి bank ఆక్షన్లో, ఫిబ్రవరి పన్నెండు అండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా పెద్దదండి అపార్ట్మెంట్ అయితే కనుక. చుట్టూ ఏరియా కూడా చాలా బాగుందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి అండి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, ఇరవై ఐదు లక్షలు అండి. bank ఆక్షన్లో వస్తుంది. ఫిబ్రవరి పన్నెండో తారీఖు లాస్ట్ డేట్ అండి దీనికి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది అన్నీ కూడా ఏర్పాటు చేస్తుంటామండి. కింద సెల్లార్ కూడా చూడొచ్చు. మన సెవెంత్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, మన సెవెంత్ ప్రాపర్టీ అనేది ఇది ఒక house అండి, bank ఆక్షన్లో వస్తుంది మన సేల్కి. ఇది లొకేషన్ వచ్చేసి నక్కల్ రోడ్ అండి, andhra హాస్పిటల్స్ ఆపోజిట్ రోడ్లో అయితే ఉంటుందండి house. మీకు బిల్డింగ్ కనబడుతుంది, దాని వెనకాల ఉందండి house అయితే కనుక. నూట నలభై తొమ్మిది గజాల్లో వస్తుందండి house, ఈస్ట్ ఫేస్. మనకు కనపడే బిల్డింగ్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి house అయితే. ఇది మనకి బ్యాంక్ bank ఆక్షన్లో ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు లాస్ట్ డేట్ అండి. bank ఆక్షన్లో వస్తుంది ఫిబ్రవరి తొమ్మిది లాస్ట్ డేట్ అండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి కోటి ఇరవై తొమ్మిది లక్షలు అండి. మనకి ఈ హౌస్కి బ్యాక్ సైడ్ అయితే ఉందండి అది. కోటి ఇరవై తొమ్మిది లక్షలు అండి ప్రైస్ అయితే.
మన ఎయిత్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చు, ఇది ఒక కమర్షియల్ బిల్డింగ్ అండి. విజయవాడ మెయిన్ సెంటర్లో అయితే వస్తుందండి. ఇది నోవోటెల్ హోటల్ పక్కనైతే వస్తుంది ఈ బిల్డింగ్. చూడొచ్చు, నోవోటెల్ హోటల్కి చాలా పక్కనేనండి ఇది. ఐదు వందల యాభై గజాల్లో ఉందండి బిల్డింగ్ అయితే. జీ ప్లస్ త్రీ అండి ఇది. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి. చూడొచ్చు, కమర్షియల్ బిల్డింగ్ అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు లాస్ట్ డేట్ వస్తుందండి. ఫిబ్రవరి ఇరవై తారీఖు లాస్ట్ డేట్ అండి. ఈ లోపు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ప్రైస్ వివరాలు అన్నీ, లిస్టింగ్లు అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. ఈ ప్రైస్ విషయానికి వస్తే అండి ఏడు కోట్ల ఎనభై లక్షలు అండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ ఏడు కోట్ల ఎనభై లక్షలు అండి. మన నైన్త్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక house అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. లొకేషన్ వచ్చేసి mangalagiri అండి. నూట నలభై ఐదు గజాల్లో అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ house ఇది. ఇది బ్యాంక్ ఆప్షన్లో అయితే వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదహారో తారీఖు లాస్ట్ డేట్ అండి. దీనికి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఏరియా కూడా బాగుంటుందండి. రెసిడెన్షియల్ ఏరియా అండి, అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. హైవేకి కూడా దగ్గర ఉంటుందండి. చూడొచ్చు మీరు హైవే వీడియోలో కూడా. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి అరవై రెండు లక్షలు అండి, సిక్స్టీ టూ ల్యాక్స్, mangalagiri అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు, విజిటింగ్లు అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. మన టెన్త్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, మన టెన్త్ ప్రాపర్టీ ఇది కూడా ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. లొకేషన్ వచ్చేసి నున్న అండి, విజయవాడ. మీ ఏరియా కూడా చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఎయిట్ ట్వంటీ టూ ఎస్ఎఫ్టీ వస్తుందండి ఫ్లాట్ అయితే. అండ్ వచ్చేసి ముప్పై గజాలు వస్తున్నారండి. వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది ఫ్లాట్. చూడొచ్చు, లిఫ్ట్ ఫెసిలిటీ అన్నీ కూడా ఉన్నాయండి. కార్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. దీని లాస్ట్ డేట్ లాస్ట్ డేట్ వచ్చేసండి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు లాస్ట్ డేట్ అండి బ్యాంక్ ఆప్షన్లో. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ఇరవై మూడు లక్షల యాభై వేలు అండి, twenty three point five lakhs అండి ఈ property price. Two B H K Vijayawada నున్నాలో వస్తుందండి. మీరు కింద పార్కింగ్ ఏరియా కూడా చూడొచ్చండి. దీనికి పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఉందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
మన లెవెంత్ ప్రాపర్టీ అయితే చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి కానూరు అండి, విజయవాడ. మన కానూరులో అయితే వస్తుందండి ఫ్లాట్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీతో అయితే వస్తుందండి. మీరు పార్కింగ్ ఏరియా చూడొచ్చు కింద. Thirty square yards undivided share అయితే ఇస్తున్నారండి దీనికి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. చాలా బాగుంటుందండి గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అనేది. ఇది లాస్ట్ డేట్ వచ్చేసండి మార్చి మూడు రెండో తారీఖు లాస్ట్ డేట్ అండి bank ఆక్షన్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి ముప్పై రెండు లక్షలు అండి, థర్టీ టూ ల్యాక్స్. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. bank auction ప్రాపర్టీ అండి. మన ట్వెల్త్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, మన ట్వెల్త్ ప్రాపర్టీ అండి. ఇది ఒక ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి కుంచనపల్లి అండి. ఇక్కడ రెండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ యార్డ్స్ అయితే ఉందండి ల్యాండ్. సౌత్ వెస్ట్ ఫేసింగ్ అండి ఇది. మీరు రోడ్డు కూడా చూడొచ్చు అక్కడ కుంచనపల్లిలో వస్తుందండి. మీరు అక్కడ రోడ్డు కూడా చూడొచ్చు, main road, K L university road అండి. ఇక్కడ ప్రైస్ వచ్చేసండి ఇరవై ఆరు వే ఇరవై ఆరు వేలు అండి. ఒక గజం వచ్చేసి ఇరవై ఆరు వేలు అండి. ఒక గజం ఇరవై ఆరు వేలు అండి ప్రైస్. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. యూనివర్సిటీస్ అన్నీ కూడా ఉన్నాయండి అక్కడ, హాస్టల్స్ అవన్నీ, బిల్డింగ్స్. చాలా మంచి ప్రైస్కి అయితే ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. థర్టీన్ ప్రాపర్టీ అయితే చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్ కూడా చాలా పెద్దదండి. తాడేపల్లిలో వస్తుంది ఈ ఫ్లాట్. ఈ ఫ్లాట్ అయితే ఇది ప్లింత్ ఏరియా వచ్చేసి అండి సెవెంటీన్ సెవెంటీ సెవెన్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ప్లింత్ ఏరియా. అలాగే కామన్ ఏరియా వచ్చేసి ఫోర్ థర్టీ సెవెన్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. చాలా పెద్దదండి ఫ్లాట్ అయితే కనుక. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి సిక్స్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు కింద సెల్లార్ చూడొచ్చు, చాలా పెద్దదండి సెల్లార్ కూడా. మీరు ఏరియా చూడొచ్చు చుట్టుపక్కల. ఇది లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు లాస్ట్ డేట్ అండి దీనికి.
ఇవన్నీ కూడా చాలా మంచి మంచి properties అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. విజయవాడ సిటీ అండ్ సరౌండింగ్స్లో అండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి అరవై ఆరు లక్షలు అండి. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ ల్యాక్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. కింద పార్కింగ్ ఏరియా చూడవచ్చు, చాలా పెద్దదండి. లిఫ్ట్ ఫెసిలిటీ అన్నీ కూడా ఉన్నాయండి. ఫ్లాట్ అయితే ఇదేనండి. సో ప్రజెంట్ అయితే ఇది ఆప్షన్లో ఉంది కాబట్టి సీజ్ చేసి ఉందండి. మీరు లోపల చూడొచ్చు ఇక్కడ నుంచి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. సో మన ఫోర్టీన్త్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చని మన ఫోర్టీన్త్ ప్రాపర్టీ అండి ఇది, టూ బిహెచ్కే ఫ్లాట్. ఇది లొకేషన్ వచ్చేసి అండి గొల్లపూడి అండి. గొల్లపూడిలో వస్తుంది ఫ్లాట్ అయితే కనుక. మీరు ఏరియా చూడొచ్చు, చుట్టుపక్కల మొత్తం రెసిడెన్షియల్ ఏరియానండి. నైన్ హండ్రెడ్ నైన్ నైంటీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఫ్లాట్ అయితే. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు ఏరియా చూడొచ్చు కింద. ఇది లాస్ట్ డేట్ వచ్చేసండి ఫిబ్రవరి పన్నెండో తారీఖు అండి లాస్ట్ డేటు. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం ముప్పై ఐదు లక్షలకే వస్తుందండి. మన ఫిఫ్టీన్త్ ప్రాపర్టీకి వచ్చేసేద్దాం. చూడొచ్చండి, ఇది కూడా ఒక టూ బిహెచ్కే ఫ్లాటేనండి. లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి, విజయవాడ. అపార్ట్మెంట్ కూడా చూడొచ్చు, చాలా పెద్దదండి. నైన్ సెవెంటీ ఎస్ఎఫ్టీతో వస్తుంది ఫ్లాట్ అయితే. మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి ఫ్లాట్. బైక్ పార్కింగ్ ఫెసిలిటీ ఉందండి ఇక్కడ. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ట్వెల్త్ అండి, పన్నెండో తారీఖు అయితే వస్తుందండి లాస్ట్ డేటు. ఈ లోపు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే అండి ట్వంటీ నైన్ ల్యాక్స్ అండి, ఇరవై తొమ్మిది లక్షలు. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇరవై properties కూడా చాలా మంచి properties అండి, రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. మన సిక్స్టీన్త్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక Commercial ప్రాపర్టీ అండి. మనకి bank auction అయితే సేల్కి వచ్చింది. లొకేషన్ వచ్చేసి కానూరు అండి. ఇది జేఆర్డి టాటా ఇండస్ట్రియల్ ఏరియా అండి ఇదంతా కూడా, ఆటో నగరు. ఇక్కడ మొత్తం ప్రాపర్టీ వచ్చేసండి పద్దెనిమిది వందల నలభై తొమ్మిది గజాలు అయితే ఉందండి. ఇక్కడ జీ ప్లస్ టూ బిల్డింగ్ ఉందండి.
ఇది ఒక ఇండస్ట్రియల్ సైట్ అండి మొత్తం కూడా. ఈ బిల్డింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందండి. మీరు చూడొచ్చు వీడియోలో. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్ అండి దీనికి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేసి దీనికి సంబంధించిన ఇంకా వివరాలు తెలుసుకోవచ్చు అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి తొమ్మిది కోట్లు అండి, నైన్ క్రోర్స్. మీరు విజిట్ చేసి ఎంత అంతా కూడా చూసుకోవచ్చు అండి. మన సెవెంటీన్త్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన seventeenth property three B H K flat అండి. ఇది అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా పెద్దదండి. లొకేషన్ వచ్చేసి ధాన్యకుల వారి స్ట్రీట్ అండి, Ayyappa Nagar, Vijayawada. Two thousand five ఎస్ఎఫ్టీతో వస్తుందండి ఇది. చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్ అయితే కనుక. అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి, చాలా పెద్దదండి ఇది. లొకేషన్ కూడా చాలా బాగుంది. ఈ బిల్డింగ్ వచ్చేసి టూ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి ఇది. ఇది bank ఆక్షన్లో వస్తుంది. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు లాస్ట్ డేట్ అండి దీనికి. ఫిబ్రవరి ఇరవై ఆరు అండి లాస్ట్ డేట్. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే అండి తొంభై మూడు లక్షలు అండి, నైంటీ త్రీ ల్యాక్స్. చాలా మంచి ప్రాపర్టీ అండి ఇదైతే కనుక. విజయవాడ మెయిన్ సెంటర్లో అయితే వస్తుందండి. ప్రజెంట్ అయితే ఇది ఆక్షన్లో ఉంది కదండి, సీజ్ చేసి ఉంది ప్రాపర్టీ. మీరు లోపల చూడొచ్చు, చాలా బాగుందండి, నీట్ అండ్ క్లాస్గా కూడా. ఎవరు మిస్ చేసుకోకండి అండి. మన ఎయిటీన్త్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ టూ బిల్డింగ్ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఇది. లొకేషన్ వచ్చేసి అనేది రాజరాజేశ్వరిపేట అండి, విజయవాడ. ఇది నియర్ ఎస్ఎస్ఆర్ హై స్కూల్ దగ్గర అయితే వస్తుందండి ఇది. ఈ house రెండు వందల రెండు గజాలు అయితే ఉంది. వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి house అయితే. మీరు ఏరియా కూడా చూడొచ్చండి, చాలా బాగుంది. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. bank ఆక్షన్లో వస్తుందండి. దీని లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు లాస్ట్ డేట్ అండి. మీరు చూడొచ్చు, స్కూల్ పక్కనే ఉందండి house ఇది. ఇంకా దీని ప్రైస్ ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే అండి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, తొంభై ఐదు లక్షలు.
ఇంట్రెస్ట్ వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. దీనికి సంబంధించిన విజిటింగ్లు అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. మనం నైన్టీన్త్ ప్రాపర్టీ చూసేద్దాం. చూడొచ్చండి, ఇది ఒక కమర్షియల్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి గాంధీనగర్ అండి. ఇది విజయవాడ గాంధీనగర్లో వస్తుంది, మెయిన్ ఏరియా అండి. చూడొచ్చు, కమర్షియల్ ప్రాపర్టీ నూట పదమూడు గజాలు అయితే ఉందండి ఈ కమర్షియల్ ప్రాపర్టీ. షాప్ అండి ఇది, చూడొచ్చు. సౌత్ ఫేసింగ్ వస్తుంది షాప్ అయితే. ఇది కూడా bank auction ప్రాపర్టీ అండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు లాస్ట్ డేట్ అండి దీనికి. చూడొచ్చండి. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి కోటి తొంభై లక్షలండి. ఒక కోటి తొంభై లక్షలండి. విజయవాడ గాంధీనగర్లో అండి, ప్రైమ్ ఏరియాలో వస్తుంది కమర్షియల్ షాప్ అయితే. మన ఇరవయో ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చు, ఇది ఒక ల్యాండ్ అండ్ ఇండస్ట్రీ షెడ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి కేసర్ అండి. ఇది హైవేకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి ఈ ప్రాపర్టీ. ఇక్కడ మొత్తం వచ్చేసండి మూడు ఎకరాల పదిహేడు సెంట్లు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఈ ప్రాపర్టీ, చూడొచ్చు. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసండి ఫిబ్రవరి పద్దెనిమిది తారీఖు లాస్ట్ డేట్ అండి bank ఆక్షన్లో. ఈ ప్రాపర్టీ సంబంధించండి ప్రైస్ మీద ఒక ఫైవ్ పర్సెంట్ కమిషన్ అయితే ఉంటుందండి మనకి, చూడొచ్చు. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి నాలుగు కోట్ల యాభై లక్షలు అండి, ఫోర్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అండి ఇది. ఇప్పుడు మనం చూసిన ఇరవై properties కూడా అండి చాలా చాలా మంచి properties అండి. విజయవాడ సిటీ అండ్ దాని సరౌండింగ్స్లో అండి చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. ఇరవై properties కూడా ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీలో ఎవరికైనా properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇలాంటి మరెన్నో ఇంకా మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.